యాజ్ ఎ మదర్గా ఇద్దరు ఆడపిల్లలకి యవ్వనస్తురాలని పెంచుతున్న నేను చాలా నేర్చుకుంటున్నానండి వాళ్ళ నుంచి. పెంచేటప్పుడు నేర్చుకుంటున్నాను, నేను ఎదుగుతూ నేర్చుకుంటున్నాను. నేను ఇంకా వాళ్ళని పెంచే క్రమంలో జ్ఞానం సరిపోవట్లేదు, దేవా నాకు ఇవ్వవా అని అడుగుతున్నాను. మీరందరూ కూడా బిడ్డలతో డీల్ చేసే విషయంలో చాలా స్ట్రగుల్ అవుతున్నారని నాకు చెప్తున్నవారు, కామెంట్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక మీదట మన ఛానల్లో ఇలాంటి విలువైన విషయాలు రాబోతున్నాయి. అయితే ఈరోజు ఒక పాయింట్ నేను మీతో చెప్పాలని అనుకుంటున్నాను. అదేంటంటే, పిల్లల్ని సరిగా పెంచాలనుకున్న వాళ్ళకి please love before rule. Rules ఇచ్చే ముందు లవ్ చేయండి. Rules without love break the relationships. ప్రేమ లేని రూల్స్ పిల్లల్ని పాడు చేస్తాయి. ఈ విషయాన్ని దయచేసి ఎప్పుడు మర్చిపోవద్దు. ఎక్కడైతే ప్రేమ లేని రూల్స్ ఉంటాయో అక్కడ బంధాలు పగిలిపోతాయి. ఎక్కడైతే జ్ఞానంతో ప్రేమ ఉంటుందో అక్కడ బంధాలు నిలబడతాయి. మన బిడ్డలతో మన బంధాలు నిలబడాలి. సో మీరందరూ మీ పిల్లలతో మంచి సంబంధం కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రూల్ నెంబర్ వన్ని అప్లై చేసి చూడండి. God bless you.